అదృష్టం బాగోలేకపోతే అరటి పండు తిన్నా పళ్ళు ఊడిపోతాయని మనం వింటూ ఉంటాం కదా. అయితే మన అదృష్టం బాగోలేనప్పుడు పళ్ళు ఊడిపోవటమే కాదు, ప్రాణాలు కూడా పోవచ్చు. ఇందుకు శ్రీ సత్యసాయి జిల్లాలో చోటు చేసుకున్న తాజా సంఘటనే ప్రత్యక్ష ఉదాహరణ. ఖర్జూరం ఓ వ్యక్తి ప్రాణం తీసింది. అవును, మీరు వింటున్నది నిజం. ఖర్జూరం తింటూ ఉండగా దాని గింజ గొంతులో ఇరుక్కుంది. అది కాస్త ఊపిరితిత్తుల్లోకి వెళ్ళింది. దీంతో అతడు ఊపిరాడక ప్రాణాలు కోల్పోయాడు. ఇంతకీ అతడు ఎవరంటే Penukonda కు చెందిన గంగాధర్. అతడు కార్లను అద్దెకి ఇస్తూ జీవనం సాగిస్తూ ఉంటాడు. అయితే గత కొంతకాలంగా గొంతు సంబంధిత సమస్యలతో అతను బాధపడుతున్నాడు. తాజాగా అతడు ఇంట్లో ఖర్జూరం పండ్లు తింటూ ఉండగా ప్రమాదవశాత్తు ఓ గింజ గొంతులో ఇరుక్కుంది. అది శ్వాసనాళం ద్వారా ఊపిరితిత్తుల్లోకి చేరడం వల్ల గంగాధర్కు శ్వాస తీసుకోవడం కష్టంగా మారింది. దీంతో కుటుంబ సభ్యులు వెంటనే అతన్ని Penukonda ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అయితే అతడి పరిస్థితి విషమంగా ఉండటం వల్ల మెరుగైన చికిత్స కోసం మళ్లీ సమీపంలోని ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఈ క్రమంలోనే అతడు మార్గం మధ్యలోనే ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటనతో గంగాధర్ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. సో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి.